ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ap dscకి సంబంధించి తాజాగా మనకి షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మరి గతంలో ఇచ్చినటువంటి షెడ్యూల్ కాకుండా సో కొత్త షెడ్యూల్ అనేది పాఠశాల విద్యాశాఖ ప్రకటించడం జరిగింది. మరి ఈ నెల ముప్పై నుంచి, అంటే మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు ఉపాధ్యాయ నియామక పరీక్షలు. సో హైకోర్టు ఉత్తర్వుల మేరకు షెడ్యూల్ మార్పు, సో పాఠశాల విద్యా కమిషనర్ వెల్లడి అనేసి ప్రధానంగా మనకి న్యూస్ అయితే సాక్షిలో అఫీషియల్గా రావడం జరిగింది. మరి హైకోర్టు ఇచ్చినటువంటి ఆ, షెడ్యూల్ ప్రకారము సో ముప్పై రోజులు సమయం అయితే పొడిగించడం జరిగింది. సో దాదాపుగా ఆరు వేల వంద ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి ఈ యొక్క పరీక్షలు అయితే నిర్వహించబోతూ ఉన్నారు. మరి ఈ యొక్క ఆ, షెడ్యూల్ అనేది మనం ఒకసారి ఇక్కడ క్లియర్గా చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ మూడు వరకు కూడా సో రోజుకు రెండు సెషన్ల చొప్పున పది సెషన్లలో సెకండరీ గ్రేడ్ టీచర్ పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి ఏప్రిల్ ఏడున టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపాల్ పోస్టులకు ప్రాథమిక పరీక్ష అయిన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. సో ఏప్రిల్ ఏడో తేదీన ఈ టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపాల్ పోస్టులకి ఆ, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ ముప్పై వరకు school assistant, T G T, P G T, physical director, principal పరీక్షలను నిర్వహిస్తారు. మరి మార్చి ఇరవై నుంచి కూడా పరీక్ష రాయడానికి అభ్యర్థులకు సెంటర్లు ఎంచుకోవడానికి వెబ్ ఆప్షన్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. మరి మార్చి ఇరవై ఐదు నుంచి అభ్యర్థులు తమ హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అర్హత కలిగిన అభ్యర్థులు సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు అర్హులు కారని హైకోర్టు ఉత్తర్వులు నేపథ్యంలో జీవో పదకొండు అర్హతలు మారుస్తూ కొత్తగా జీవో నెంబర్ ట్వంటీ టూని రిలీజ్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా మనకి పాఠశాల వెబ్సైట్లో కూడా అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. సో అయితే ఇక్కడ మనం చూసినట్లయితే సో డిఎస్సి షెడ్యూల్ ప్రకారం సో మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ మూడు వరకు కూడా ఎస్జిటి వాళ్ళకి పరీక్షలు అయితే కండక్ట్ చేయబోతూ ఉన్నారు. అది కూడా టూ సెషన్స్లో మొత్తం పది సెషన్లో ఎగ్జామ్ అయితే జరుగుతుంది. మార్చి ఇరవై నుంచి వెబ్ ఆప్షన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇరవై ఐదు నుంచి హాల్ టికెట్స్ వస్తాయి. అండ్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఏప్రిల్ పదమూడు నుంచి కూడా ఆ, ఏప్రిల్ ముప్పై వరకు ఎగ్జామ్స్ అనేటివి కండక్ట్ చేయబోతూ ఉన్నారు. సో ఇది మనకి ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి అప్డేట్ అనమాట. సో ఇంకా దీని తర్వాత మనకి ఎటువంటి మార్పులు ఉండవు. సో షెడ్యూల్ అనేది పాఠశాల విద్యాశాఖ క్లియర్గా ఇచ్చేసింది కాబట్టి సో డిఎస్సి అభ్యర్థులందరూ కూడా సో ఈ షెడ్యూల్ని ప్లాన్ చేసుకొని ఈ నెల రోజుల సమయాన్ని బాగా ఉపయోగించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా డిఎస్సికి సంబంధించి వచ్చినటువంటి తాజా update. Okay, thank you for watching. So thank you so much.